నమస్తేనండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరప పంటలో మొదటి దఫా ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా మనకు ఈ వేరు పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దానికోసం ఏ మందులు వాడుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్గా వచ్చేసి మనకు వేరు పురుగులు అనేది ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో మిరప మొక్కలకు పైన బాగానే ఉన్న వేర్లు అనేది కట్ చేస్తూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మీరు మీ పొలంలో గమనించవచ్చు, మీ తోటలో గమనించవచ్చు. సో ఇవి మొక్కల వేర్లు పైన ఉన్న వేర్లను కట్ చేయడం వల్ల మనకు మొక్క అనేది పోషకాలు తీసుకోక మనకు చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా దీన్ని మనకు త్వరగానే కంట్రోల్ చేసుకోవాలన్నమాట. మార్కెట్లో మనకు 3G 4G గుళికలు అనేది గ్రాన్యువల్స్ అని దొరుకుతాయి, గుళికలు అనేది దొరుకుతాయి. సో ఇవి దీంతో కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. లేకపోతే క్లోరిఫైరిఫస్ గుళికలు అనేవి దొరుకుతాయి గ్రాన్యువల్స్, దీంతో కూడా మనకు చల్లుకున్నట్లయితే కంట్రోల్ అవుతుంది. లేకపోతే మనకు క్లోరిఫైరిఫస్ 50%, అదేవిధంగా సైఫర్మెథిన్ 5% ఉన్న మనకు టానిక్ అనే ఒక ఇన్సెక్టిసైడ్ దొరుకుతుంది. అది మనకు ఎకరానికి తగినంత ఉసుకలో కలుపుకొని మనం చల్లుకున్నట్లయితే కూడా, మొక్క దగ్గర చల్లుకున్నట్లయితే కూడా మనకు ఇది వేరు పురుగు అనేది చనిపోతుంది అన్నమాట. సో లేకపోతే మీరు క్లోరిఫైరిఫస్ లేకపోయినా ఇలా మనకు 3G 4G chlorpyrifos గుళికలతో కూడా మనకు ఇది వేరు పురుగు అనేది మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఈ పనిని ఖచ్చితంగా మీ చేనులో కానీ వేరు పురుగు కనిపించినట్లయితే ఈ మందు అనేది ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఫస్ట్గా ఈ పురుగు కనిపించినప్పుడు ఎక్కడెక్కడైతే కనిపిస్తో అక్కడ మనం ఈ మందులు చల్లుకోవడం వల్ల అదే అనేది ఈ తాకి తిని అనేది చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో మనమైతే దీంట్లో ఈ గుంటుకు అనేది దోలుకోవడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు. సో గుంటుకు దోలుకోవడం వల్ల కూడా అది పైన పడి ఈ వెండకు మనకు వెండకు వేడిక అనేది కూడా మనకు చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మరి చూసుకోవచ్చు, ఈ గుంటు కొట్టుకోవడం వల్ల బోదె మధ్యలో ఉన్న కలుపు కూడా మనకు కంట్రోల్ అవుతుంది. సో మనకు ఫస్ట్ అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది మోనో ఆసిఫేట్, అదేవిధంగా కొద్ది వరకు ఫంగిసైడ్ కూడా దీంట్లో సాఫ్ అనే ఫంగిసైడ్ కూడా వేసుకోవడం అనేది జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఫస్ట్ దఫా ఎరువులలో మనకు డిఏపి కొద్ది వరకు యూరియా అనేది వేసుకోవడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మీరు కానీ 20-20-0 ఇట్లాంటి ఎరువులు కూడా వేసుకున్నట్లయితే మనకు మంచిగానే ఉంటుంది. మనం ఫస్ట్ ఒక 10 కేజీల యూరియా, అదేవిధంగా డిఏపి మిక్స్ చేసుకొని ఒక బ్యాగ్, ఎకరానికి ఒక బ్యాగ్ డిఏపి అనేది మిక్స్ చేసుకుని అయితే మనము ఇక్కడ ఫస్ట్ దఫా ఎరువులు అనేది వేసుకోవడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, కొద్ది వరకు మొక్కకు దూరంగానే మీరు ఎరువులు వేసుకోండి. ఎందుకంటే మనకు ఈ డోసు అదేవిధంగా దీని దగ్గర వేసుకోవడం వల్ల దీని ఎఫెక్ట్ అనేది మొక్కలపైన పడడం జరుగుతుంది. ఎక్కువ అనేది మనకు దీనిపైన ఎఫెక్ట్ అనేది పడడం కనిపిస్తూ ఉంది. సో ఎక్కడెక్కడైతే మన చెట్లు కూడా ఎండిపోవడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆకులపైన కూడా పడ్డట్టయితే కొద్ది వరకు ఆకులు కూడా అక్కడక్కడ ఎండిపోవడం అనేది జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో వేరు పురుగు, అదేవిధంగా మనకు కాండం కుళ్ళు, వేరుకుళ్ళు, కాండం కుళ్ళుని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది చూసుకుందాం. సో ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.